ఏపీ సీఎం చంద్రబాబుపై కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత చింతా మోహన్ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు తనకు 50 ఏండ్ల నుంచి తెలుసని, ఆయనకు ఉన్నంత లక్ ఎవరికీ లేదని తెలిపారు. చంద్రబాబు చాలా అదృష్టవంతుడన్నారు. దేశ రాజకీయాలు ఇప్పుడు చంద్రబాబు చేతిలో ఉన్నాయన్నారు.
విశాఖపట్నంలో ఆయన media తో మాట్లాడుతూ ప్రధాని మోదీతో చంద్రబాబు మాట్లాడితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపడం సాధ్యమవుతుందని అభిప్రాయపడ్డారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్‌ను రక్షించేది కేవలం చంద్రబాబు మాత్రమే అని చింతామోహన్ అన్నారు. ఉక్కు కార్మిక సంఘాల నేతలు ఈ విషయం తెలుసుకోవాలని కోరారు. అందుకే ఉక్కు కార్మికులు వైజాగ్లో దీక్షలు చేయడం మాని చంద్రబాబు ఇంటి ముందు దీక్షలు చేయాలని సూచించారు. తిరుమల లడ్డూపై ఇటీవల ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై చింతామోహన్ స్పందించారు. పవిత్రమైన తిరుమల పుణ్యక్షేత్రాన్ని రాజకీయాల్లోకి తీసుకురావడం మంచిది కాదని సూచించారు. శ్రీవారి లడ్డూలో కల్తీ జరగలేదని, నెయ్యి స్థానంలో పామాయిల్, వంట నూనె కలిపి ఉండొచ్చనే అనుమానం వ్యక్తం చేశారు. లడ్డు వివాదంపై సీఎం చంద్రబాబు మాట్లాడకూడదన్నారు. ఎన్నికల ముందు సూపర్ 6 అని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు 100 రోజులైనా ఒక్క హామీని కూడా ఎందుకు నెరవేర్చలేదని ప్రశ్నించారు.
నాయుడు ముఖ్యమంత్రి 100 రోజులు దాటిపోయింది. ఆయన 6 సూపర్ 6 అని చెప్పాడు. ఏ ఒక్క 6 కొట్టలేదు. ఏదో పెన్షన్లు ఇచ్చుకుంటా పోతున్నాడు. అందరూ ఆ సూపర్ 6 వైపు చూస్తున్నారు. సూపర్ 6 వెంటనే రేవంత్ రెడ్డి అక్కడ ముఖ్యమంత్రి కర్ణాటక వాళ్ళలాగా సూపర్ 6 కంప్లీట్ చేయాలని తెలియజేస్తూ ఆంధ్ర అంటే రెండే రెండు అంటున్నాడు, ఏపీ అంటున్నాడు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఏంటి అమరావతిలో వేల కోట్లు పోస్తున్నారు, కృష్ణానదిలో కడుతున్నారు. ఇదేమన్నా ఆలోచనో అనాలోచనో నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. కృష్ణానదిలో మరి రాజధాని కట్టడాన్ని గురించి మళ్ళా ఆలోచించమని చంద్రబాబు నాయుడిని నేను సున్నితంగా తెలియజేస్తూ, పోలవరం ప్రాజెక్టు నాదెళ్ల భాస్కర్ రావు వ్యవసాయ మంత్రిగా, నాదెళ్ల మనోహర్ నాయన వ్యవసాయ మంత్రిగా ఉన్నప్పుడు వేశారు పునాది రాయి. ఆ పునాది రాయి దాదాపుగా 40 సంవత్సరాలైతే 30,000 కోట్ల రూపాయలు దీనిపైన ఖర్చు పెట్టారు. ఈ 30,000 కోట్ల రూపాయల్లో అసలు ఎంత ప్రాజెక్టు పైన పెట్టారు, ఎంత రిహాబిలిటేషన్ పైన ఖర్చు పెట్టారు, ఇంకా ఒక 30,000 కోట్ల రూపాయలు కావాలంటున్నారు. నేను అడిగాను చంద్రబాబు నాయుడు క్రితంలో వచ్చినప్పుడు, మరి రాజశేఖర్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, చంద్రబాబు నాయుడు ఎంత ఖర్చు పెట్టాడు, కిరణ్ కుమార్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి ఎంత ఖర్చు పెట్టాడు, ఈ లెక్కలు తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలవరం ప్రాజెక్టు ఇది అంతర్జాతీయంగా ఇది ఒక ఫ్రాడ్. నేను చెప్తున్నాను ధైర్యంగా, ఇదొక ఫ్రాడ్.
మరి ఇది పోలవరం కాదు, ఇది పాలిటీషియన్లకు వరంగా తయారైంది, కాంట్రాక్టర్లకు వరంగా తయారైంది. ఇందులో వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని కొందరే బాగుపడుతున్నారు, ప్రజల వరంగా మారలేదు. దీని గురించి, పోలవరాన్ని గురించి నేను జాగ్రత్త పడాలి. అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎంక్వైరీ జరుగుతుంది, ఇక్కడ ఎందుకు జరగటం లేదు? వేల కోట్లు ఎడ ఖర్చు పెట్టారు, ఏమి దీనిపైన ఎంక్వైరీ కూడా అవసరం అని తెలియజేస్తూ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. నేను కూడా విద్యార్థిగా మరి ఆ రోజుల్లో ఎండల్లో తిరిగాం. అమృతరావు దీక్షలు నాకు బాగా గుర్తుంది. బ్రహ్మానంద రెడ్డి మరి ఇందిరాగాంధీల సమక్షంలో పునాది రాయి వేశారు, పూర్తి చేశారు విశాఖ ఉక్కు. ఈరోజు అన్నిటికంటే విశాఖపట్నానికి ముఖ్యమైన గుర్తింపు ఉండేది ఉక్కు ఫ్యాక్టరీ. ఈ ఉక్కు ఫ్యాక్టరీని భారతీయ జనతా పార్టీ కుట్ర చేస్తా ఉంది. అక్కడ ఉన్నటువంటి వేల ఎకరాలని రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఇచ్చి దాంట్లో నుంచి డబ్బు తీసుకోవాలన్న వాళ్ళ ఆలోచనతో దీనిపైన కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రని ఆపగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు, ఇంకెవరు ఆపలేరు. 5 నిమిషాలు పని విశాఖ ఉక్కు మామూలుగా ఉంచేదానికి, ఇంకా పురోగతి వచ్చేదానికి ఒకే ఒక వ్యక్తి చేయగలడు. నేను విశాఖపట్టణ వాళ్ళు, విశాఖ ఉక్కు వాళ్ళు చేస్తున్నటువంటి దీక్షలు గమనిస్తున్నా. సూక్ష్మంలో మోక్షం సంపాదించవచ్చు. ఇది ఒక్కటి సమస్యను తీర్చగలిగినాడు చంద్రబాబు నాయుడు ఒక్కడే. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు 5 నిమిషాల్లో ఆర్డర్ తీసిస్తా, అభివృద్ధి చేయిస్తా. మేము అధికారంలో లేము. ఈరోజు దీన్ని సమస్యను పరిష్కరించగలిగిన వాడు ఒక్కడే ఒక్కడు. విశాఖపట్నంలో దీక్షలు చేయడం ఆపేసి చంద్రబాబు నాయుడు ఇంటి ముందు పోయి దీక్షలు చేస్తే ఈ సమస్యకు పరిష్కారం కుదురుతుంది. చంద్రబాబు మంచివాడు, ఈ సమస్యను పరిష్కరించగల నమ్మకం నాకుంది చంద్రబాబు ద్వారా. మోడీ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే అవకాశాలుంది. హర్యానా ఎన్నికల తర్వాత హర్యానాలో ఓడిపోతున్నారు, బంపర్గా ఓడిపోతున్నారు. మహారాష్ట్రలో ఓడిపోతున్నారు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నాడు. అందుకొరకే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చేస్తున్నాడు అటు అమిత్ షా గాని ఇటు మోడీ గాని. మోడీ ఇమేజ్ కూడా బాగా పడిపోతా ఉంది. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోతున్నాడు, ధరలను అదుపులో చేయలేకపోతున్నాడు, మరి పన్నులు కూడా తగ్గించలేకపోతున్నాడు. దేశం అధోగతిలో ఉంది, ఇది వాస్తవం. పేదవాళ్ల పరిస్థితులు చాలా చాలా అధ్వానంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి చంద్రబాబు గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నాకు 50 ఏళ్లుగా ఈయన తెలుసు.
తిరుపతిలో నుంచి విద్యార్థి దశ నుంచి, నేను విద్యార్థిగా 1974 నుంచి చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. నేను ఎంతో మంది రాజకీయ నాయకులను చూశాను. చంద్రబాబు నాయుడుకున్నంత లక్కు భారతదేశంలో ఎవడికి ఈ రోజు లేదయ్యా. సూపర్ అదృష్టవంతుడు చంద్రబాబు నాయుడు. ఆ అదృష్టాన్ని మరి నేను ఒక రహస్యాన్ని కూడా చెప్తాను. ఆగస్టు 20వ తేదీ 6 గంటలప్పుడు అరగంట సేపు నేను సీతారాం ఏచూరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గురించి 25 నిమిషాలు మేము మాట్లాడుకున్నాం. చంద్రబాబు అదృష్టం ఎట్లుంటుందో నేను వెంటనే చెప్పను, కానీ పేపర్లో మీ ముందు చాలా అదృష్టవంతుడు, దేశ రాజకీయం అతని చేతుల్లో ఈ రోజు ఉంది, రేపు లేకపోవచ్చు, ఈ రోజు ఉంది. అందుకొరకే నేను విశాఖపట్నం ఉక్కు దాన్ని వెంటనే విశాఖ ఉక్కుని రక్షించాల్సిందిగా, వేరే దీక్షలు వద్దు, ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడిని వెంటనే మోడీతో 5 నిమిషాలు కూర్చొని మరి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి విశాఖ ప్రాంతానికి మేలు చేయాల్సి ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా ఇది ఒక రియల్ ఎస్టేట్ గా మార్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి ఢిల్లీలో. కుమారస్వామి వల్ల కాదు, ఇంకొకటి వల్ల కాదు, కాగలిగిందల్లా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని.